ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ తండ్రిని నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమేది వినుబిడ్డా. నీకైన శుభవార్తలన్నీ కూడా నీ చెవిన పడేలా చేస్తాను. నీ జీవితాన్ని అద్భుతంగా అందంగా మారుస్తాను. అది నా బాధ్యత. వింటావు కదా? నిర్లక్ష్యం మాని ఇప్పుడే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు? అసలు ఆ శుభవార్తలు ఏంటి? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే పూర్తిగా మనం బాబాగారి సందేశం ఏంటో, ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన కొన్ని విషయాల గురించి నేను నీకు చెబుతాను. ఇవి గుర్తు పెట్టుకుంటే చాలు, నీ జీవితం ఎంతో మంచిగా అద్భుతంగా ఉండేలా చేస్తాను. నువ్వు కొన్ని విషయాలను ఖచ్చితంగా పాటించాల్సిందేనమ్మా. నీ నిత్యావసరాల్లో ఈ విషయాలను కూడా పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకో. అప్పుడు నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండగలవు. అవును తల్లి, అవి ఏంటో కూడా చెబుతాను, వింటావు కదా? నీ బాబా ఏం చెప్పినా సరే నీ జీవితం సరిదిద్దడానికే కదా. చూడమ్మా, జీవితంలో ఎవ్వరు ఏం చెప్పినా నమ్మకు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియని కాలంలో నువ్వు ఉన్నావు. ఇతరుల స్వార్థం, అవసరం, డబ్బు ఇవే రాజ్యం ఏలుతున్నాయి. ఈ కాలంలో నువ్వు ఒకరిని నమ్మి బాధపడ్డం ఎందుకు చెప్పు? ఒకరిని పూర్తిగా నమ్మి వారి మంచివారు అని నీకు నువ్వే నిర్ణయం తీసుకుంటే ఎలా? వాళ్ళ మనసు ఎలా మారుతుందో నువ్వు చెప్పగలవా చెప్పు? సమయం మారుతుంటే మనుషులు కూడా మారిపోతున్నారు. వాళ్ళ సమయానికి తగ్గట్లు, వాళ్ళ అనుకూలతకు తగ్గట్టు, వాళ్ళ అవసరానికి తగ్గట్లు అందరూ మారుతున్నారు. ఇక ఇప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ నీ గురించి ఎవరన్నా ఆలోచిస్తున్నారా? లేదు కదా. అవసరం వాళ్ళది, ఆ అవసరానికి తగ్గట్లుగా వాళ్ళు నడుచుకుంటారు. వాళ్ళ అవసరం తీరిపోయాక నిన్ను నట్టేంట ముంచేస్తారు, అన్యాయం చేస్తారు. అప్పుడు నీకు చాలా బాధ కలుగుతుంది. నీ అన్యాయం గురించో నీ బాధ గురించో వారు ఎప్పటికీ కూడా తలుచుకోరు, గుర్తుపెట్టుకోరు. వాళ్ళకి వాళ్ళ అవసరం మాత్రమే ముఖ్యమమ్మా.
ఇక డబ్బుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే మంచి మనుషులను కూడా అమాంతం చెడ్డవాళ్ళను చేసేస్తున్నారు. నా అనుకున్న వాళ్ళని నట్టేట ముంచేస్తున్నారు. ఈ కాలంలోనే కదా నువ్వు ఉన్నావు చెప్పు. ఇప్పుడు మనుషులు కాదు, డబ్బు మాత్రమే రాజ్యాన్ని ఏలుతుంది. ఇక ఆ డబ్బు కోసం నిన్ను దూరంగా పెడతారు, జాగ్రత్త. నీ మనసుని బాధ పెడతారు. అందుకే జాగ్రత్త తల్లి. నీ దగ్గర ఉన్నవన్నీ సర్వం లాగేసుకుంటారు. నిన్ను పూర్తిగా నమ్మించి మోసం చేసి వదిలేస్తారు. నీ కుటుంబంలో సమస్యలు తలపెడతారు. నువ్వు నీ కుటుంబం వేరైపోయేలా చూస్తారు. ఇంట్లో గొడవలను రేకెత్తిస్తారు. కాబట్టి జాగ్రత్త. నీకెందుకు చెబుతున్నానంటే నీది చిన్నపిల్లల మనసు. ఇవన్నీ తట్టుకోవడం నీవు నీ వల్ల అస్సలు కాదు. అందుకే ముందుగానే నిన్ను నీకు జాగ్రత్తలు చెప్పి హెచ్చరించడానికి వచ్చాను. బిడ్డా, ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకు. నీ విషయాలన్నిటినీ పూసగుచ్చినట్లు చెప్పేకు. ఒకరిపై నువ్వు ఎప్పుడూ కూడా ఆధారపడకూడదు. వాళ్ళు నిన్ను పొగిడారు అంటే సంతోషపడిపోయి వాళ్ళ కోసం ఏదైనా చేసేయాలని ముందుకు వెళ్ళకు. ఎందుకంటే ఇక్కడ ఒకరు పొగిడారు అంటేనే వాళ్ళకి ఏదో కావాలి అని అర్థం. ఈ విషయాన్ని మర్చిపోవద్దమ్మా. వాళ్ళ స్వార్థం కోసం నిన్ను వాడుకుంటారు అని అర్థం చేసుకో. అంతేకాని నీకు వాళ్ళు నూటికి నూరు శాతం నిజాయితీగా ధర్మంగా ఉంటారని ఎప్పుడూ అనుకోకు, ఆశించకు. అలా అనుకొని మోసపోయి బాధపడకు. ఇవన్నీ నీకెందుకు చెప్పు? అసలు ఆ బాధతో నిరుత్సాహంతో కృంగిపోవద్దు తల్లి. అలాంటి సందర్భంలోనే నువ్వు బాధతో బాబా అని నువ్వు నన్ను పిలుస్తున్నావు కదా. ఎందుకు బాబా ఇలా చేశావు, ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతున్నావు. బిడ్డా, ఇవన్నీ జరగకుండా ఉండాలి అనే నేను ముందుగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నా అనుకున్న వాళ్ళు, నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆనందం, సంతోషమే ఉండాలి. చూడమ్మా, ఈ లోకంలో నీకు నువ్వు మాత్రమే ముందుగా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చుకో. ఎందుకంటే అందరూ స్వార్థంగా ఉంటారు. వాళ్ళ స్వార్థం చూసుకొని ఆ తరువాత నిన్ను పట్టించుకుంటారు. వాళ్ళ అవసరం కోసం వాడుకుంటారు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారు చెడ్డగానే ప్రవర్తిస్తారు. నీ జీవితంలో విలువ నువ్వు తెలుసుకో అమ్మా. అన్నీ తెలుసుకోకపోతే ఎలా చెప్పు? ఒకరి కోసం ఎప్పుడూ కూడా నీ ప్రయాణాన్ని ఆపకు. నీ భవిష్యత్ ఏంటి, నువ్వు ముందడుగు ఎక్కడ వేయాలి, ఎలా వేయాలి, ఎలా వెళ్తే నీ భవిష్యత్తుకు మంచి దారి కనపడుతుంది, ఎలా వెళ్తే నీ జీవితం బాగుంటుందో అలానే వెళ్ళు. ఎవరి కోసమో అక్కడే ఆగిపోయావా నీ భవిష్యత్తు ఆగిపోతుంది, నాశనం అయిపోతుంది. నీ గెలుపు కూడా అక్కడితో ఆగిపోతుంది.
బిడ్డా, గెలుపు రాకపోయినా నీ భవిష్యత్తు ఎలా ఉన్నా పర్వాలేదు. చిక్కుల్లో ఇరుక్కొని బాధపడవచ్చా చెప్పు? ఆ చిక్కుల నుండి నువ్వు బయటపడే ఒక దారి వల్ల ఎంత కష్టపడతావో నువ్వే ఆలోచించు. అందుకేనమ్మా నేను హెచ్చరించేది, నా మాటలు పెడచెవిన పెట్టకు. ఎవరి కోసమో నీ జీవితాన్ని, నీ లక్ష్యాన్ని ఆపుకోకు. ఇక నీ జీవితంలో ఏదైనా రాలేదు, ఓడిపోయావు అనుకున్నప్పుడు దాన్ని చూసి కుమిలిపోకు. ఎందుకంటే నువ్వు బాధపడ్డావే అనుకో, తరువాత ఆ ఓటమి దాటి గెలుపు ఎలా అందుకుంటావు చెప్పు? ఓటమే కదా నీకు సరైన శిక్షణ అవుతుంది. ఆ ఓటమిలో నువ్వు చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలి. అందుకే జాగ్రత్త. అలానే ముందుగానే ఎక్కడ తప్పు చేశావు అని నువ్వు తెలుసుకో అమ్మా. అర్థమవుతుందా? చూడమ్మా, ఒక బిడ్డకు జన్మనివ్వడానికి మృత్యుని రుచి చూస్తుంది ఒక తల్లి. ఇంకో బిడ్డకు జన్మనివ్వడానికి ఏమాత్రం భయపడదు. ఎందుకంటే అమ్మ కంటే ధైర్యవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. మొదటిసారి ఏ తల్లి అయినా సరే భయం, బాధ, కంగారు ఖచ్చితంగా ఉంటుంది. మృత్యు వరకు వెళ్ళాను అని ఎంతగానో భయపడుతుంది. కానీ రెండవసారి ఆ సమయం వచ్చినప్పుడు ఆ బిడ్డ కోసం ఎదురు చూస్తుంది. ఎక్కడ మనం భయపడ్డాం, ఎందుకు భయపడాలి అని తెలుసుకుంటుంది. ఇంకొకసారి ఆ తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు రెండో బిడ్డకు జన్మనిస్తుంది కదా, ఆ సమయంలో ఎంతో ధైర్యంగా తన బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆనందపు కళ్ళతో తన బిడ్డ రాక కోసం చూస్తుంది. అలానే నువ్వు కూడా గెలవాలి అన్న తపనతో గెలుపును నువ్వు సాధించాలి. ఎదురు చూడు, అంతా మంచిగా జరుగుతుంది. ఓటమిలో ఉన్న ఆటుపోటులన్నీ కూడా తెలుసుకోవాలమ్మా. వాటన్నిటినీ నువ్వు సరిచేసుకోవాలి. అప్పుడే కదా నీకు విజయం వస్తుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుతావు చెప్పు. కొన్నిసార్లు నీ లక్ష్యానికి నువ్వు చేరలేకపోయినా కాస్త ఓపికగా ఉండు చాలు, అన్నీ మారుతాయి. ఎవరైతే నిన్ను వద్దనుకున్నారో మళ్ళీ వాళ్ళకు నువ్వు కావాలి అనే రోజులు వస్తాయి. అలానే నీకైన రోజులు వస్తాయి. ఇక జరగనే జరగదు అనుకున్న వదిలేసుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. అవును తల్లి, నీ ఓపికకి కాలం ఇచ్చే బహుమతి ఇది. కాలం ఏదైనా సరే ఓపికగా ఉన్న వాళ్ళకి తిరిగి అన్నీ తెచ్చిపెడుతుంది.
బిడ్డా, ఇంకొక ముఖ్యమైన విషయం, నీకు మంచి చేద్దామని ఇక్కడ ఎవ్వరూ అనుకోరమ్మా. ఒకవేళ చేసినా నీకు ఆ మంచి చేయడం వల్ల అవతల వాళ్ళకి ఏదో ఒక లాభం ఉంటుంది. ఉంటేనే వాళ్ళు చేస్తారు, లేదంటే నీ జోలికి కూడా రారు. ఇలాంటివన్నీ నువ్వు చాలా మంచిగా తెలుసుకోవాలి. అలా కాకుండా వాళ్ళు నా కోసమే చేసేశారు కదా, నా కోసమే వాళ్ళు ఉన్నారు, ఇంత చేశారు అంత చేశారు అని నువ్వు భ్రమపడితే అది నీ అమాయకత్వమే కదా అవుతుంది చెప్పు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా ఇతరుల మంచి కోసం ఏ పనులు చేయరు తల్లి. కాబట్టి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని జాగ్రత్త పడు. ఎవరు ఎంత మాత్రమో నువ్వు తెలుసుకోవాలి. అదే నీ జీవితానికి మంచిది. నీ భవిష్యత్తు, నీ జీవితం, నీకు కావలసిన విషయం అన్నీ కూడా నేను జరిపిస్తాను. అలానే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తలన్నీ కూడా నీకోసంగా తీసుకువస్తాను. అవును తల్లి, ఈ మాటల్లో ఏదీ కూడా పొల్లుపోదు. నువ్వు మర్చిపోయినా సరే నేను ఏదీ కూడా మర్చిపోనమ్మా. బిడ్డా, పాప పుణ్యాలు మాత్రం ఎప్పుడూ మర్చిపోదు కాలం. పాప పుణ్యాలను డిసైడ్ చేసేది కాలం. ఆ కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఇక ఆ శక్తికి ఎవ్వరికీ లేనంతగా కాలానికి ఉంది. ఏ సన్నివేశాన్ని కూడా నువ్వు మర్చిపోయినా కాలం మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి వడ్డీతో సహా నీకు ఇచ్చేస్తుంది. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ కాలం నీకు తిరిగి ఇస్తుందని గుర్తుపెట్టుకో. నువ్వు చేసే ప్రతి పని మంచిగా ఉండేలా, న్యాయంగా, ధర్మంగా ఉండేలా చూసుకో. అధర్మంగా ఉందో అది తిరిగి మళ్ళీ నీకే వస్తుంది అని గుర్తుపెట్టుకో. అధర్మమైన పనులు ఏవి కూడా మనకొద్దమ్మా. అవును తల్లి, న్యాయంగా ఉండు. బిడ్డా, పిలవని పేరంటానికి ఎప్పుడూ కూడా వెళ్ళకు. అలా వెళ్తే నీకు అవమానమే ఎదురవుతుంది. వాళ్ళు నీకు ముఖ్యమని భావిస్తే ముందే చెబుతారు కదా, అలానే నువ్వు కూడా అంతే కదా. ఇది ముఖ్యమంటే నువ్వే చెబుతావా, ముందు చెబుతావు. చివరిలో చెప్పారు అంటే నీకు అది వద్దు అనుకున్నవారు అని అర్థం. కాబట్టి ఎప్పుడూ కూడా పిలవని పేరంటానికి కాలు కూడా వెళ్ళొద్దు తల్లి, కాలు కూడా మోపకు. అలా వెళ్తే నీకు అవమానమే ఎదురవుతుంది అని తెలుసుకో.
నువ్వే అక్కడ ఎన్నో అవమానాలు పడి బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా వెళ్ళి నీ విలువను నువ్వే తగ్గించుకోవద్దమ్మా. నీ బాబా చెప్పినట్లుగా చేస్తూ ఉండు తల్లి. నీ జీవితం అంచెలంచెలుగా మారుతుంది. కొద్ది కొద్దిగా నీ జీవితం మారి నీకైన శుభవార్తలన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అవునమ్మా, అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి జీవితం నీ వశమవుతుంది, నీ సొంతమవుతుంది. నీ అనుకున్న వాళ్ళందరూ కూడా నీ దగ్గరికి వస్తారు. అలా కాకుండా నా ఈ మాటలను పెడచెవిన పెట్టి బాబా రోజు చెప్పేదే కదా అని వదిలేశావు అంటే ఇక తరువాత నువ్వు ఎంత బాధపడినా నేను కూడా ఏమీ చేయలేను అని తెలుసుకో. ఒక్కసారి అడుగు వేసే ముందు ఆలోచించు బిడ్డ. ఇది వేస్తే కరెక్టా కాదా అన్న విషయం ఆలోచించి తర్వాత నువ్వు అడుగు వేయి. అలా కాకుండా అడుగు వేసేశాక ఆలోచించినా ఏం ప్రయోజనం చెప్పు? వృధానే కదా. ఎంత బాధపడ్డా అడుగుని నువ్వు వెనక్కి తీసుకోగలవా? లేదు కదా. అందుకే ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా. ఆ నిర్ణయం పూర్తిగా నీ జీవితాన్నే మారుస్తుంది. నీదే కాదు, నీ కుటుంబం యొక్క రూపురేఖలను కూడా మారుస్తుంది. నీ కుటుంబం సంతోషంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి నువ్వు తీసుకునే ఒక్క నిర్ణయం వల్ల ఎంతమంది జీవితాలు బాగుపడతాయో ఆలోచించు. అంతమంది జీవితాలు నీ చేతుల్లో ఉన్నప్పుడు, నీ నిర్ణయంపై ఉన్నప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నిదానంగా ఆగి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి చెప్పు. ఆలోచించు. నా మాటలు నిజమా కాదా అని అన్నీ నీకే తెలుస్తాయి. ఒక్కసారి ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకో బిడ్డా. నీ జీవితాన్ని మార్చి నీకైన శుభవార్తలన్నీ ఒక్కొక్కటిగా వెంట వెంటనే నీ జీవితంలోకి జరిపిస్తాను. నువ్వు ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.